హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Nithyavedam talks. ఈరోజు ఈ వీడియోలో అచ్చమైన తెలుగింటి allam avakaya పచ్చడిని చేసి చూపించాలనుకుంటున్నాను. సంవత్సరం వరకు ముక్క మెత్తబడకుండా నిల్వ ఉండే allam avakaya పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. పచ్చళ్ళ సీజన్ వచ్చిందంటే చాలు ప్రతి ఇంట్లో పచ్చళ్ళ వాసన గుమగుమలాడుతూ ఉంటుంది కదా. మన అమ్మమ్మల నానమ్మల కాలం నుండి చేసుకొని తింటున్న ఈ allam avakaya రుచి చూసే సమయం వచ్చేసిందండి. వాళ్ళు చేసే అదే ట్రెడిషనల్ పద్ధతిలో మనం చేద్దాం రండి. మరి ఇంకెందుకు ఆలస్యం, చూద్దాం రండి. పర్ఫెక్ట్ కొలతలతో ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి. నేను ఇక్కడ ముక్కలు ముందుగానే కొట్టించి పెట్టుకున్నానండి. కొద్దిగా పసుపు ఆయిల్ కలిపి పెట్టాను ముందే. ఇప్పుడు ఒక బౌల్ తీసుకోవాలి. ఈ బౌల్తోని 4 బౌల్స్ మామిడికాయ ముక్కలు తీసుకుంటున్నానండి. 4 బౌల్స్ అయ్యేలాగా చూసుకోండి. ఏ బౌల్ తీసుకున్నానో సేమ్ ఇదే బౌల్తోని మిగతా కొలతలు తీసుకోవాలండి. చూడండి, ఇదే బౌల్తో 4 బౌల్స్ మామిడికాయ ముక్కలు అయ్యాయి కదా. ఇప్పుడు ఒక కప్పు ఆయిల్ వేసుకొని ఒకసారి ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను పసుపు ముందుగానే వేశాను కాబట్టి ముక్కలు కొద్దిగా ఎల్లో కలర్ కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఏ బౌల్తో అయితే మామిడికాయ ముక్కలు తీసుకున్నామో 4 బౌల్స్కి ఒక్క బౌల్ కారం పొడి అండి. ఇది ఇంట్లో ఆడించిన కారం పొడి. ఇప్పుడు దొడ్డుప్పు తీసుకోవాలండి, కల్లుప్పు అంటారు కదా, అది తీసుకొని ఒక హాఫ్ డే ఎండకు పెట్టేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా పౌడర్ చేసుకొని ఇప్పుడు హాఫ్ బౌల్ వేసుకుంటున్నానండి. ఒక బౌల్ కారం, హాఫ్ బౌల్ ఉప్పు అండి. ఇది ఒక గ్లాస్, చిన్న గ్లాస్ ఆవాలు తీసుకొని దోరగా వేయించుకొని పౌడర్ చేసుకుంటున్నాను, అది కూడా వేసుకున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర మెంతులు అండి, అవి కూడా వేయించి పౌడర్ చేసుకోవాలి. 2 స్పూన్లు వేసుకోవాలి. ఇప్పుడు 100 నుండి 150 గ్రామ్స్ వరకు వెల్లుల్లిపాయలు, ఇవి కూడా వేసేసుకొని ఒకసారి మొత్తంగా ముక్కలకు పట్టేలాగా ఇదంతా కలిపేసుకోవాలి. నేను ఇక్కడ ఈ ముక్కలకి ఇవి 2 కేజెస్ పైన ఉన్నాయండి ముక్కలు. ఈ ముక్కలకు నేను 1 లీటర్ ఆయిల్ తీసుకున్నాను. పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ ఏదైనా వాడుకోవచ్చు. ఆయిల్ వేడి పెట్టేసాను ఆల్రెడీ స్టవ్ పైన. అది ఇప్పుడు చూపిస్తాను చూడండి, ఆయిల్ మరుగుతుంది కదా. ఇప్పుడు ఆయిల్ తీసేసుకుందాం, కిందికి దించేసుకుందాం స్టవ్ పై నుండి. దించేసుకొని పక్కన పెట్టుకొని ఆయిల్ వేడి ఉండగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఇక్కడ నేను 1 కేజీ అల్లం, పావు కేజీస్ వెల్లుల్లిపాయలు తీసుకున్నానండి. రెండు కలిపి మిక్సీ పట్టుకున్నాను. అల్లం పచ్చడి కాబట్టి కొద్దిగా అల్లం ఎక్కువ ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో వెల్లుల్లిపాయలు తక్కువగా వేసుకున్నాను. కావాలంటే మీరు ఈక్వల్ క్వాంటిటీలో కూడా తీసుకోవచ్చండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని నిదానంగా కలుపుకోవాలండి.
ఈ వేడిలో సరిపోతుంది అల్లం వెల్లుల్లి పేస్ట్ మగ్గ. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువగా ఉడకడం వలన చట్నీ తొందరగా నల్లబడుతుందండి. 2 స్పూన్ల ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ నుండి 1 స్పూన్ వరకు మెంతులు వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇది పూర్తిగా చల్లారనివ్వాలండి. ఈ పోపు, ఈ పేస్ట్ అంతా చల్లారే వరకు వెయిట్ చేయాలి. చల్లారిన తర్వాత అప్పుడు పచ్చడిలో కలుపుకోవాలి. చూడండి, ఇది గంట గంటన్నర తర్వాత పూర్తిగా చల్లారిపోయింది. ఇదో చల్లారిపోయింది. ఇప్పుడు కలిపేసుకోవాలి. ఒకసారి గరిటెతో కలిపేసుకొని ఆ తర్వాత చేతితో నిదానంగా కలిపేసుకుందాం. మా చిన్నప్పుడు మా నాన్నమ్మ చేసేదండి పచ్చడి. 150 నుండి 200 కాయల వరకు చేసేది. కానీ వాటర్ పోసేవాళ్ళు. ఇప్పుడేమో ముక్కలకు వాటర్ తగలొద్దు, కాయలకు వాటర్ ఉండొద్దు, తడి ఉండొద్దు అంటారు. కానీ వాళ్ళు మాత్రం వాటర్ పోసేవాళ్ళండి చట్నీలా. 1 ఇయర్ వరకు చాలా అంటే చాలా బాగుంటుంది. అప్పుడు వాళ్ళు ఆయిల్ తక్కువగా వాడేవారండి. ఇప్పుడు మనం ఆయిలే వాడుతున్నాం మొత్తం. ఇలా మొత్తం అడుగు నుండి కలిపేసుకోవాలండి. నిదానంగా అడుగు నుండి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఒకసారి అంతా ఇలా మొత్తంగా అడుగు నుండి మొత్తంగా ముక్కలకు పట్టేలాగా కలిపేసుకొని వేరే బౌల్లోకి తీసుకోవాలండి. ఇది అల్యూమినియంది కదా, ఇందులో ఉంచకూడదు. అందుకని ఒకసారి మొత్తంగా కలుపుకో వేరే స్టీల్ బౌల్లో కానీ ప్లాస్టిక్ దాంట్లో కానీ తీసి స్టోర్ చేసుకుందాం.
ఇలా స్టీల్ బౌల్లోకి మొత్తంగా చట్నీని ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇక్కడ నేను 2 బౌల్స్లోకి తీసుకున్నానండి. ఇలా తీసుకున్న తర్వాత వీటిపైన మూత పెట్టేసి 3 డేస్ వరకు అలాగే ఉంచుతాం. 3 డేస్ తర్వాత చూడండి, ఇది ఆయిల్ రిలీజ్ అయింది చట్నీలో నుండి. నేను ఎక్కువగా ఆయిల్ వేయలేదండి, 1 లీటరే వేసాను. పావు లీటర్ వరకు ముక్కల్లో కలిపాను. నేను తీసుకున్న ఈ ముక్కలకు ఈ ఆయిల్ సరిపోయిందని అనుకుంటున్నాను. కావాలంటే మీరు ఇంకొక హాఫ్ లీటర్ వరకు యాడ్ చేసుకోవచ్చు. వేడి చేసి చల్లగా చేసి చట్నీలో కలుపుకోండి ఆయిల్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు. ఇంతే, అల్లం ఆవకాయ రెడీ అండి. వేడివేడి అన్నంలో ఒక్క స్పూన్ నెయ్యి వేసుకొని ఒక ముక్క చట్నీ వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేసి చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. Thank you అండి. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేసి చెప్పండి.